Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, ఒక సర్వే నంబర్లో ఎంత భూమి ఉంది మరియు ఆ భూమి ఎవరెవరి పేరు మీద ఎంత భూమి ఉందో అది ఎలా తెలుసుకోవచ్చో నేను వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ సైట్ను ఓపెన్ చేయండి. గూగుల్ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సెర్చ్లో ధరణి అని సెర్చ్ చేయండి. ఇది తెలంగాణ ప్రభుత్వం వారు రీసెంట్గా అప్డేట్ చేశారన్నమాట. ఇక్కడ చూడండి ధరణి, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. Integrated land record management system Dharani అనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు ఈ సైట్ ఓపెన్ అయ్యేటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మీ యొక్క లొకేషన్ను అలో చేయండి మరియు పాపప్స్ను కూడా అలో చేయండి. ఇవి అలో చేస్తేనే మన సైట్ క్లియర్గా ఓపెన్ అవుతుంది అనమాట. లేకపోతే కరెక్ట్గా ఓపెన్ కావట్లేదు. ఇవి అలో చేసుకోండి. మీరు మొబైల్లో కనుక ఓపెన్ చేస్తే క్రోమ్ బ్రౌజర్ను డెస్క్టాప్ వర్షన్లో ఓపెన్ చేయండి. సైట్ ఓపెన్ అయిన తర్వాత కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి GIS అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే, మీరు ఏ సర్వే నెంబర్ గురించి అయితే వెతుకుతున్నారో ఆ సర్వే నెంబర్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను సిద్దిపేట డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేస్తున్నాను. సిద్దిపేట తర్వాత ఇక్కడ డివిజన్ సెలెక్ట్ చేసుకోండి. డివిజన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క మండల్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే విలేజ్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విలేజ్ సెలెక్ట్ చేస్తున్నాను. విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో మ్యాప్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే సర్వే నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్ను ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నెంబర్ ఇస్తున్నాను. ఈ సర్వే నెంబర్ 209 ఇచ్చిన తర్వాత ఇక్కడ పక్కన సెర్చ్ ఆప్షన్ ఉంది. ఈ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఈ సర్వే నెంబర్ యొక్క మ్యాప్ కూడా కనిపిస్తుంది మనకు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి సర్వే నెంబరు 209. ఇందులో మొత్తం 16 ఎకరాల 35 గుంటల భూమి ఉందన్నమాట. మరియు ఇందులో సర్వే నెంబర్లో సబ్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఈ మొత్తం 16 ఎకరాల 35 గుంటల విస్తీర్ణము ఇక్కడ ఇన్ని భాగాలుగా విభజించారనమాట. ఎవరెవరి పేరు మీద ఎంత ఉందో అది ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, ఇక్కడ I button ఉంది. ఈ I button మీద క్లిక్ చేయండి. మనకు పహాని ఓపెన్ అవుతుంది అనమాట. పర్టికులర్ పర్సన్ది, ఇతని పేరు మీద 3 ఎకరాల భూమి ఉందన్నమాట. అలాగే ఇంకొక ఆప్షన్ చూడండి, ఇతని పేరు మీద ఎకరం 12 గుంటలు అనమాట. ఇలా మీరు ఆ సర్వే నెంబర్లో ఎంతమంది పట్టదారులు ఉన్నా ఆ పట్టదారులకు ఎంతెంత భూమి ఉందో తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఈ సర్వే నెంబర్ యొక్క టిప్పన్ కావాలంటే ఇక్కడ టిప్పన్ ఆప్షన్ ఉంది, వ్యూ టిప్పన్. ఈ టిప్పన్ మీద క్లిక్ చేయండి. ఆ టిప్పన్ కూడా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఇది చూడండి ఆ టిప్పన్ అనమాట. ఇది భూమి యొక్క కొలతలు అనమాట. ఇవి ఉర్దూలో ఉంటాయి. ఇలా మీరు ఒక సర్వే నెంబర్లో భూమి ఎంత ఉంది మరియు ఎవరెవరి పేరు మీద ఎంత ఉందో కూడా తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.